లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు ములక్కాడ ఇగురు చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన నాలుగు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, వీటిని బాగా మగ్గనిద్దాము. ఇది బాగా బ్రౌన్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు మనం ములక్కాడ వేసుకుందాము. రెండు స్పూన్లు సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఇందులో మసాలా వేద్దామండి. నేను మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇది అల్లం, వెల్లుల్లి, యాలకులు, గసగసాలు, చెక్క, లవంగం, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ నూరుకున్న పేస్ట్ మూడు స్పూన్లు వేసాను.
ఆ మసాలాలో ఎనిమిది ఎండుమిరగాయలు కూడా వేసానండి. అది ఒక ఐదారు కూరలు వేసుకుంటాను నేను. అలా నూరుకుని మూత పెడదాం. మూత తీద్దాము. ప్రతి దాంట్లో టమాటా వేసుకోకూడదండి, వేసుకునే టైంలో వేసుకోవాలి. లేకపోతే ప్రతి దాంట్లో టమాటా వేస్తే కొంచెం పులుపుదనం అనేది వచ్చి కూర టేస్ట్ పోతుంది. అందుకని ఇలా ఇగురు కూరలోకి ఎప్పుడు కూడా టమాటా వేసుకోకూడదు. మీరు ఇలా ములక్కాడ ఇగురు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం వండుకునే విధానంలో ఆరోగ్యంగా ఉంటుంది, ఎంతో మంచిగా చేసుకుంటూ ఉంటాం వంటలు మనం శుభ్రంగా. రెస్టారెంట్లో కర్రీస్ కూడా బాగోవు. ఒక నిమిషం మగ్గనిద్దామండి. మూత తీసుకుందాము. ములక్కాడ పచ్చివాసన రాకుండా మగ్గాలి, మగ్గితేనే బాగుంటుంది. మసాలా ఆడుకున్నాను కదా, అందులోనే వాటర్ పోసాను కప్పున్నర. ఈ కప్పున్నర వాటర్ తీసుకున్నాను. ఈ masala paneer curry, chicken curry, mutton curry అందులో వేసుకోవచ్చండి. వంకాయ ఇగురు, దొండకాయ మసాలా ఆ కర్రీ కూడా బాగుంటుంది. ఇది బాగా మగ్గనిద్దాం మూత పెట్టి. ఒకసారి మూత తీద్దాము, ఉడుకుతుంది.
కూర ఉడుకుతుంది కదండి. ఇప్పుడు మనం మా పెద్దమ్మాయి రోజు బాదం పప్పులు నానబెడుతుంది, నేను మాత్రం తినను. వంట చేసేటప్పుడు గుర్తొస్తుంది, లేకపోతే పడుకునేటప్పుడు గుర్తొస్తుంది, అప్పుడే తింటాను. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతాను, లోపల గుర్తుంటే తింటాను, లేకపోతే లేదు. ఇప్పుడు గుర్తొచ్చింది, తింటున్నాను. చూడండి నేను నానబెట్టిందో. ఈ కూర ఉడికే లోపల ఈ బాదం పప్పులు తింటూ ఉంటాను. మూత తీసుకుందాం. కొత్తిమీర వేస్తున్నానండి. ఎంతో గుమగుమలాడే ములక్కాడ ఇగురు అయిపోయింది. మీరు మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.